Hello guys, welcome back to my channel yours Pandu. అయితే ఈరోజు Sunday special వచ్చేసి మా చిన్నన్నయ్య కోడి పుంజు కూర తీసుకొచ్చాడు అనమాట. అంటే కోడి పుంజు మాంసం తీసుకొచ్చాడు, వాళ్ళు కొన్నారనమాట. అయితే అది తెలియకుండా మా నాన్న కూడా చికెన్ తీసుకొచ్చేసాడు. సో ఈరోజు అయితే ఆ కోడి పుంజు పులుసు పెట్టేసి ఆ చికెన్ ఏం చేస్తామంటే చికెన్ పచ్చడి చేద్దామని అనుకుంటున్నాము. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి.
నేనైతే ఇప్పుడే అల్లం గీరేసి నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. వీటిలోకి మసాలా కావాలి కదా, అందుకనే ధనియాలు, చిన్నుల్లిపాయి, యాలకులు 3, అలానే లవంగాలు 2, దాల్చిన చెక్క 2 అలా వేసుకొని వేయించుకుంది లైట్గా. దీన్ని మిక్సీ పట్టుకోవడానికి పేస్ట్కి చిన్నుల్లిపాయలు అలానే అల్లం కట్ చేసుకుంటుంది. ఇప్పుడు నేను కడిగి గీరిచ్చాను కదా వాటిని. 2 పావులు నూనె పోసుకొని 2 ఉల్లిపాయలు కోసుకొని 2 పచ్చిమిరపకాయలు కోసుకొని ఇలా నూనెలో వేసేసుకుంది. కుక్కర్లో ఎందుకు వేసుకున్నామంటే ఈ పుంజు మాంసం అని చెప్పాను కదా, చాలా గట్టి మాంసం, ఉడకాలంటే కుక్కర్లోనే వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వేసుకున్నాం ఇప్పుడే. అలానే దాంతోపాటు పసుపు, ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత టమాటాలు వేసుకుంటున్నాం. ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసి వేసేసుకున్నాము. అండ్ కారం వేసుకుంటున్నాము. అలానే తెలుసు కదా కల్లుప్పు.
ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఫ్రెండ్స్, టమాటాలు వేసిన తర్వాత బాగా ఉడికిపోయింది. 10 నిమిషాలు అని చెప్పాను కదా. దాని తర్వాత ఇందాక నేను చెప్పాను కదా మసాలా పట్టుకున్నామని గ్రైండ్, ఆ మసాలా ఇప్పుడు వేసుకుంటున్నాము ఒక 2 స్పూన్స్. ఫ్రెండ్స్, ఒక లోటాడు వాటర్ పోసుకుంటున్నాము, ఎందుకంటే చాలా గట్టి మాంసం అని చెప్పాను కదా, పుంజు, అందుకనే గట్టిగా ఉండిద్ది మాంసం. అది మెత్తగా ఉడకాలంటే ఇలా వాటర్ పోసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర వేసేసుకుంటున్నాం. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని 6 విజిల్స్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాంసం అంతా నీట్గా ఉడికించుకోవాలి. ఎస్, ఇంకా ఫ్రెండ్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆ సౌండ్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకుందాము. ఇది
మేఘాలే గుద్దుకున్న లైట్ కళ్ళలోన చేరుకుంది నిన్ను కలిసాక. రాయ్ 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 రైడ్ చేసాయి రాకెట్లా మనసుని, సాయి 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 సైడ్ చేసాయి సిగ్నల్స్తో.
కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా లుక్ ఎలా ఉంది?
ఇక హైవే అయినా వన్ వే అయినా నడవదే బండి తెరే బినా.
ఫ్రెండ్స్, ఈరోజు సన్నబియ్యం వండట్లేదు అమ్మ, ఎందుకంటే ఆ కర్రీలోకి
నువ్వు నా నిజమని ఒప్పుకోగలరా ఇప్పుడైనా? రెప్ప వెనకాల స్వప్నం ఎప్పుడెదురయ్యే సత్యం తెలిస్తే అడ్డుకోగలరా వేగం కొత్త బంగారు లోకం పిలిస్తే.
ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఈరోజు అమ్మ స్టోర్ బియ్యం అంటే రేషన్లో వేస్తారు కదా బియ్యం, అవి వండుతుంది. ఎందుకంటే ఆ కర్రీలోకి చాలా టేస్ట్ ఉండిద్దంట, అందుకే సన్న బియ్యం వండట్లేదు ఇవాళ.
ఫ్రెండ్స్, అమ్మ అయితే బాగా ఆకలిగా ఉందంట. ఈ రేషన్ బియ్యం అన్నంతో తినాలని కోరికగా ఉందంట. వెంటనే అన్నం పెట్టేసుకుంటుంది ఉడకంగానే. ఇప్పుడే 2 చపాతీలు తినింది, అయినా కానీ
ఏమో ఇప్పుడు బొక్కలు పెట్టి పీకుతావే. ఇస్తే ముందేసి
అమ్మా అన్నం పెట్టు. అమ్మ అన్నం పెడుతుంది. ముక్కలు ఎందుకు వేసావు? తీసేయమన్నాగా ముక్కలు.
ఏడైనా అందులో ఉంచు.
ఫ్రెండ్స్, నాకు చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ముక్కలు తినే అలవాటు లేదు. అదో KFC అట్లాంటివి తింటాను ఫ్రై, అది కూడా 2 పీసుల కంటే ఎక్కువ తినలేను. ముక్కలు వేసేసింది, కలిపి పక్కన పెట్టేయడమే. పులుసు మాత్రం ఎంజాయ్ చేస్తా అంతే, ఆ ఫ్లేవర్ని. చెప్పా కదా స్టోర్ బియ్యం రైస్ వండింది ఈరోజు టేస్ట్ కోసం అంట. మరి ఎంత టేస్ట్ ఉండిద్దో నాకు తెలీదు. టేస్ట్ చాలా బాగుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel. Bye.